మనం రోజు చేస్తున్న పనులు మనం సంతోషాన్ని ఇవ్వాలి. సంతోషంగా వంట చేసుకొని మీ పిల్లల నోట్లో నువ్వుల పాలు, కొబ్బరి పాలు, నువ్వుల లడ్డు, చిక్కీలు అవి ఇవి ఇస్తుంటే వాళ్ళు ఆరోగ్యంగా పెరుగుతారు. లేదు పాల ప్యాకెట్లు తెచ్చి పాల బాటలలో చక్కెర వేసి వాడి నోట్లో పాల బాటలు దుంపుతుంటే వాడికి రోగాలు వస్తున్నాయి. చెవుల్లో నొప్పి, ఈ నొప్పి, ఆ నొప్పి. 3 వారాలకు ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తున్నాం మా పిల్లల్ని. పాలు ఇవ్వటం ఆపు చేయండి. 3 సంవత్సరాలైనా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. 3 ఇయర్స్ 4 ఇయర్స్ కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. దానికి తోడు గరిక, తిప్పతీగ, తులసి, బిల్వం, కానుగ, వేప, రావి ఆకుల కషాయాల్ని ఏప్రిల్ నెల వచ్చింది, ఇంకా వస్తుంది ఏప్రిల్ నెల, అందరూ 4 4 రోజులు తాగండి. 28 రోజులు మొత్తం ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ. ఇంకా మీకు డెంగ్యూ రాదు, బర్డ్ ఫ్లూ రాదు, స్వైన్ ఫ్లూ రాదు, మలేరియా రాదు, టైఫాయిడ్ రాదు, ఏ వైరస్ రోగాలు మీ దగ్గర, నీఫా రాదు, జంకా రాదు, పుంక, ఏ రోగాలు రావు మీకు, గ్యారంటీ గ్యారంటీ. ఏ వ్యాక్సినేషన్లు మీకు పనిచేయవు. వీళ్ళంతా ఇంకా వ్యాక్సినేషన్లు 5,000 10,000 తయారు చేస్తున్నామని కూర్చుంటున్నారు. వాళ్ళు తయారు చేసే లోపల అందరూ రోగాలు వచ్చేస్తున్నాయి. మనకంతా రోగాలు వస్తున్నాయి. ఆ కోళ్ళను చంపడం, పందులను చంపడం, ఆవులను చంపడం, గబ్బిలాలను చంపడం మొదలుపెట్టాం. రోగాలు వచ్చేది మనకు, చంపేది దానిలను. ఇవన్నీ కట్ట కలిపి మనం అన్నీ సమగ్రంగా చూడాలి. ఇది సపరేట్ అది సపరేట్ కాదు. మన రోగ నిరోధక శక్తి మనం తింటున్న పదార్థాల నుంచి, మన దేహం నుంచి దూరం అవుతుంది. మన దేహంలో ఎముకల మధ్యను గట్టిగా చేయాలంటే ఈ కషాయాలు ప్రతిరోధక కణాల్ని తయారు చేయాలంటే ఆ ప్రతిజనక కణాల్ని మనం వారం వారం చూపిస్తే యాంటీబాడీస్ తయారవుతాయి. ఏ రోగాన్నైనా ఎదురొడ్డి నిలిచే అద్భుతమైన సైనిక దళాన్ని మీ దేహంలో ఎముకల మధ్య తయారు చేస్తుంది. అప్పుడే మీకు రోగాలు రాకుండా ఉంటాయి. కానీ ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటుంటే మీకు ఇంకా రోగనిరోధక శక్తి 6 నెలలు వెనక్కి వెళ్తూ పోతూ ఉంటుంది. So no tablet can save you. If you want immunity, strong immunity, రోగాల్ని ఎదిరించే శక్తి కావాలంటే ప్రకృతి దత్తమైన ఈ కషాయాలను తాగండి. మీ అందరికీ ఒక్కరిని వదలకుండా మొత్తం ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కషాయాలు తాగండి. ప్రసాద్ గారు తమాషాగా చెప్తుంటారు, కషాయాలు తాగ ఎన్ని రోజులు తాగాలి అని అడుగుతారు. కాఫీ తాగడం అంటే ఎవరు ఏమీ అడగరు, ఎన్ని రోజులు తాగుతూనే ఉంటుంటారు మీరు అని. కాఫీలు తాగుతూనే ఉంటారు, ఎవరైనా అడుగుతారా కాఫీ ఎన్ని రోజులు తాగాలి అని? నాన్ స్టాప్ లైఫ్ లాంగ్ తాగుతున్నారు.
మేమేం చెప్తున్నాం, ఈ కషాయాల్ని లైఫ్ లాంగ్ తాగొద్దండి, ఒక్కొక్క కషాయాన్ని ఒక్కొక్క వారం మార్చి మార్చి తాగండి, ఒకే కషాయాన్ని తాగకండి. 40-50 కషాయాల్ని ఐడెంటిఫై చేశాము, పుస్తకంలో అమర్చాము. కొన్ని రోగాల్ని బాగు చేసుకోవాలంటే కొన్ని కషాయాల్ని ఎక్కువగా వాడండి అని లిస్ట్ ఇచ్చాము. ఆ చిన్న పుస్తకం ఉంది ఆరోగ్యసిరి అని. ఈ పుస్తకంలో సవివరంగా రాశారు వెంకటేశ్వరరావు కూడాను. సిరిధాన్యాలని ఇంకొక పుస్తకం ఇంకా పెద్దగా ఉంది, పుస్తకం పబ్లిష్ చేశారు. 40 రోగాల్ని పట్టి చేశారు ఈ చిన్న పుస్తకంలో. ఏ కషాయాలు తాగాలి, ఏ ఆహారం తినాలి, ఎలా తినాలి, కట్టెగాను నూనెలు వాడాలి, ఇలా అన్ని విషయాల్ని సంక్షిప్తంగా క్లుప్తంగా ఈ పుస్తకంలో ఉంది, సవివరంగా ఈ పుస్తకంలో ఉంది. ఈ పుస్తకాలు రెండు పీడిఎఫ్లో మీకు ఫ్రీగా అవైలబుల్ ఆన్ the net. ఎవరైనా గూగుల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందరికీ ఈ విషయాలు అందజేయాలి అని మా ఆకాంక్ష, ఆశ. దానులు, డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పుస్తకాన్ని ఈ ప్రచురణకర్తల ఒక పర్మిషన్ తీసుకొని ప్రింట్ చేసి అందరికీ పంచొచ్చు, ఏ ఇబ్బందులు లేవు. It's free for all. అన్ని విషయాలు ఇంక్లూడింగ్ 14 క్యాన్సర్స్, 14 రకాలైన క్యాన్సర్ ఒకటే న్యాయంగా అయితే అది ఏ అంగంలో వస్తే దాని పేర్లు పెట్టుకుంటున్నాము. మీరు ఈ పుస్తకంలో 14 రకాల క్యాన్సర్లు ఉన్నాయి పట్టి చేశాము. స్తన cancer, bone cancer, blood cancer, ఇంకా ఇలా PCOD, గర్భాశయం క్యాన్సర్ అన్నీ పట్టి చేశాము. ఆహారం ఏం తినాలి, కషాయాలు ఏం తాగాలి, అన్నీ సవివరంగా రాశాము.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.